మహబూబాద్ జిల్లా కురవి మండలం కందికొండ గ్రామం నుండి టిఆర్ఎస్ సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రవీందర్ని భారీ మెజారిటీతో గెలిపించాలని రవీందర్ అన్నారు. కందికొండ గ్రామం అభివృద్ధి కోసం నన్ను సర్పంచిగా గెలిపిస్తే గ్రామ అభివృద్ధి కోసం కట్టుబడి పనిచేస్తానని, గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించి ఎలాంటి అవినీతికి పాల్పడకుండా అధికారులతో సమన్వయంగా పనిచేస్తున్న రవీందర్ అన్నారు. వీధి లైటులు, మంచినీటి సరఫరా, డ్రైనేజీ సమస్యలను గుర్తించి మౌలిక సదుపాయాల రూపకల్పనకు సంబంధిత అధికారులతో ప్రణాళికబద్ధంగా అమలు చేస్తానని రవీందర్ హామీ ఇచ్చారు. కులమతాలకు అతీతంగా ఎలాంటి ప్రలోభాలకు లోనవకుండా కందికొండ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని రవీందర్ అన్నారు. కందికొండ గ్రామాన్ని సస్యశ్యామలంగా చేసి ప్రజలతో మమేకమై అన్ని వర్గాల శ్రేయస్సు కోసం పని చేస్తానని రవీందర్ ధీమా వ్యక్తం చేశారు. విద్య, వైద్యం, పారిశుద్ధ్యాన్ని సక్రమంగా అమలు చేస్తానని, ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తానని రవీందర్ పేర్కొన్నారు. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రవీందర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులు కోరారు.
కురవి మండలం కందికొండ గ్రామ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రవీందర్ గారిని తప్పకుండా మనం గెలిపించుకోవాలి. అలాగే వారు ఈ గ్రామం కోసం చేసిన కృషి, వారు చేస్తున్న సేవా కార్యక్రమాలే వాళ్ళ గెలుపు నిదర్శనం. అలాగే కొత్త తరహా అభివృద్ధి మనం కోరుకోవాలంటే కంపల్సరిగా ఊరు కోసం కష్టపడే ఒక అభ్యర్థి గెలవడం చాలా అవసరం. కాబట్టి గ్రామ ప్రజలందరూ బాగా ఆలోచించి నిత్యం ప్రజలలో కలిసిమెలిసి ఉండే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రవీంద్రాచారి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!